ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, అంశం ఈ రెండింటిలో బైబిల్ చెబుతున్నది ఏమిటి? యేసుక్రీస్తు దేవుడనా, యేసుక్రీస్తు దేవుని కుమారుడనా అను అంశం మీద ఆలోచిద్దాం. ప్రియులరా, విశ్వాస మూలము కానిది పాపం అంటుంది బైబిల్. లేని వార్తలు పుట్టింపకూడదు అని అంటుంది బైబిల్. క్రైస్తవ సమాజానికి ప్రామాణికమైనది పరిశుద్ధ బైబిల్. బైబిల్లో వ్రాయబడిన వాక్యాలను విశ్వసించటమే క్రైస్తవుని ముఖ్యమైనటువంటి పని. వ్రాయబడిన వాక్యానికి దాటి అవతలికి వెళ్ళువాడు క్రైస్తవుడు కాడు. ప్రియులరా, నేటి క్రైస్తవ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక బలహీనత ఏమిటి అనంటే, మనిషి ఊహలో నుంచి వచ్చినటువంటి మాటను వాక్యానికి ఆపాదించి పరిశుద్ధ బైబిల్లో లేని విషయాలనే ప్రసంగాలుగా, బోధలుగా చేస్తున్నటువంటి దినాలు. అలా తన ఊహను నిర్ధారించుకొనుటకు దానినే ఆజ్ఞగా పాటించాలి అని సంఘాలకు చెప్పేటటువంటి సేవకులు కో కొల్లలుగా ఉన్నారు. అలాంటి వాళ్ళల్లో ఈ వికేఆర్ అన్నటువంటి వ్యక్తి ఒకడు. ఇతనికి సంఘము ఉన్నదో లేదో తెలియదు, కానీ క్రైస్తవ ప్రపంచాన్ని ఉద్ధరించే మహానుభావుడు వలె, భక్తాగ్రేసుడి వలె, పరిశుద్ధ బైబిల్ని అవసనం పట్టినటువంటి వ్యక్తి వలె మాట్లాడుతుంటాడు. ఇతడు యేసుక్రీస్తు దేవుడు కాదు అనేటటువంటి వారిని వెలివేయండి, మీ దరిదాపుల్లోనికి రానియకండి అని అంటున్నాడు. ఆయన అనేటటువంటి మాటలు ఒకసారి వినండి. ఎంత అట్టహాసంగా, ఎంత ధైర్యంగా, ఎంత ధీమాగా మాట్లాడుతున్నాడో. నిజంగా అతడు అంత ధైర్యంగా ధీమాగా మాట్లాడుతున్నాడు అంటే అతడు మాట్లాడే ప్రతి మాట బైబిల్ సమర్థించాలి. అలా బైబిల్ సమర్థిస్తుందా అన్నటువంటి అంశాన్ని కూడా ఆలోచిద్దాం. ఒకసారి ఈ వీడియో చూడండి.
యేసుక్రీస్తు దేవుడు కాదనే వారు క్రీస్తు విరోధులు, మతోన్మాదులు కంటే ప్రమాదకారులు. వీరిని మీ దరికి కూడా చేరనవద్దు. వీరెక్కడ కనబడినా బహిరంగంగా విసర్జించండి. వారిని అసలు మీ దరిదాపుల్లో కూడా రానివద్దు. ఎందుకంటే వీరికి అక్షర జ్ఞానం తప్ప ఆత్మజ్ఞానం ఏ కోశాన లేదని, మన విశ్వాసమునకు పునాది, మన పరలోకపు ప్రయాణానికి ఆధారమైన నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని చెప్పబడ్డ ఆది యందు దేవుడిగా ఉన్నవాడను, ఈ సమస్త సృష్టిని కలుగజేసిన వాడను, మనలను నిర్మించిన వాడును, ఆది అంతము లేనివాడైన నిత్యుడైన యేసుక్రీస్తును దేవుడు కాదనేవాడు ఎవడైనా సరే మీ దరిదాపుల్లోకి రానివ్వద్దని మరీ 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 నేను తెలియజేస్తున్నాను.
వికేఆర్ గారు చెప్తున్నటువంటి మాటలు, యేసుక్రీస్తు దేవుడు కాదు అనేటటువంటి వాళ్ళు తీవ్రవాదుల కంటే భయంకరమైన వారు, మతోన్మాదులు. కనుక వీళ్ళని మీ దరిదాపుల్లోనికి రానియకండి, వెలివేయండి అంటూ ఆజ్ఞాపిస్తున్నాడు ఈయన. ప్రియులరా, ఒక్క మాట ఆలోచించండి. యేసుక్రీస్తు దేవుడు అని బైబిల్ సమర్థిస్తుందా? క్రైస్తవులకు ఇతని మాటలు ప్రామాణికమా, బైబిల్ మాటలు ప్రామాణికమో ఆలోచించండి. ఒక విశ్వాసి యేసుక్రీస్తును దేవుడని నమ్మితే రక్షింపబడుతున్నాడా? దేవుని కుమారుడు అని నమ్మితే రక్షింపబడుతున్నాడా? రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, యేసుక్రీస్తు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపి ఉన్నాడని విశ్వసించిన యెడల రక్షింపబడతావు అంటుంది వాక్యం. ఇతడేమో యేసుక్రీస్తు దేవుడు అని నమ్మని వాణ్ణి వెలివేయండి అంటున్నాడు. నిజానికి క్రైస్తవ సమాజము ఇతని మాట ప్రామాణికంగా తీసుకుంటుందా లేక బైబిల్ ప్రామాణికంగా తీసుకుంటుందా ఆలోచించండి. గట్టిగా హుందాగా వాక్చాతుర్యంతో మాట్లాడినంత మాత్రాన ఇతని మాట బైబిల్ సమర్థిస్తుందా? ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మొదట తెలుసుకొనవలెనని బైబిల్ అంటుంది. ఇతడు ఎంత గట్టిగా అరిచినా, ఎంతమందిని ప్రభావితం చేసే విధంగా మాట్లాడినా ఇతని మాట బైబిల్ ప్రామాణికం కాదు. బైబిల్లో వ్రాయబడిన మాటలు ప్రామాణికం. బైబిల్ యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని నిర్ధారించింది. దేవుని కుమారుడిగా నమ్మితేనే నిత్య జీవం అంటుంది. దేవుని కుమారుడిగా విశ్వసిస్తేనే రక్షింపబడతావంటుంది. మరి రక్షణ, విశ్వాసము, పరలోకం కావాలన్నటువంటి వాడు ఈ వికేఆర్ గారి మాటను ప్రామాణికంగా తీసుకుంటే పరలోకం వెళ్తాడా? ఆలోచించండి. పైగా ఇతడు ఛాలెంజ్ చేస్తున్నాడు, యేసుక్రీస్తు దేవుడు అని ఒప్పిస్తాను, అలా ఒప్పించకపోతే నా ఇల్లు రాసిస్తానని ఛాలెంజ్ చేస్తున్నాడు. ఒకసారి ఆ మాట కూడా వినండి.
యేసుక్రీస్తు దేవుడు కాదనేవాడు ఎవడైనా సరే వాడు వస్తే వాడితో వాదించి ఒప్పించి క్రీస్తు ముందు మోకాళ్ళు వేసి మరి దేవుడు అని ఒప్పించకపోతే నేను విజయకుమార్ని కాదు.
విన్నారు కదా ప్రియులరా, ఇతని ఛాలెంజ్. తన ఇల్లు రాసిస్తానంటున్నాడు. బైబిల్లో యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని మాత్రమే వ్రాయబడింది, దేవుడు అని వ్రాయబడలేదు అని నిర్ధారించటానికి క్రైస్తవుడిగా జీవించేవాడు, పరిశుద్ధ బైబిల్ను ధ్యానించేవాడు, పరలోకాన్ని ప్రేమించేవాడు ఎవడైనా సరే ఈ వికేఆర్ గారి యొక్క ఛాలెంజ్ని స్వీకరించగలడు. స్వీకరించి అతనికి పరిశుద్ధ వాక్యాన్ని తెలియచేయగలడు. కానీ ఇతనిలాగా మనుషులను ప్రభావితం చేసే విధంగా మాట్లాడటం కాదు, సాత్వికముతోనూ వినయముతోనూ భయముతోనూ సమాధానం చెప్పేవాడే క్రైస్తవుడు. బైబిల్ అదే చెప్పింది. మిమ్మల్ని హేతు అడుగు ప్రతి వానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడని బైబిల్ చెప్పింది. అలా సమాధానం చెప్పటానికి టీజీహెచ్జి మినిస్ట్రీ యొక్క సేవకుడు ఇతని ఛాలెంజ్ని స్వీకరించాడు. ఆయనే కాకుండా నిజ క్రైస్తవుడు కూడా వికేఆర్ గారి యొక్క ఛాలెంజ్ని స్వీకరించగలరు. ప్రియులరా, యేసుక్రీస్తును దేవుని కుమారుడని బైబిల్ నిర్ధారించింది. యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించమని చెప్పింది. యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మితేనే పరలోకమని చెప్పింది. ఇదే క్రైస్తవునికి ప్రామాణికం. వికేఆర్ గారి యొక్క మాటలు ప్రామాణికం కాదు. ఈ ఛాలెంజ్ టీజీహెచ్జి మినిస్ట్రీ సేవకుడు స్వీకరించాడు. ఆయన మాటలు కూడా వినండి.
యేసుక్రీస్తు దేవుడు కాదని ఎవడైనా ఎవడైనా మీరున్నారు కదా, ఎవడైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఉన్నాడా? నేను ఛాలెంజ్ చేస్తున్నాను, యేసుక్రీస్తు దేవుడు కాదంటే, యేసుక్రీస్తు దేవుడు కాదన్న వాడికి నేను ఛాలెంజ్ చేస్తాను, దమ్మున్న మగాడు ఎవడైనా అంటూ మీసం తిప్పి జబ్బలు చరిచి గుండె తీసి చాలా అద్భుతంగా బ్రదర్. సో కానీ ఇక్కడ నా మనవి కూడా ఒకటి ఉంది, నేను కూడా మిమ్మల్ని ప్రశ్నించాలనుకుంటున్నాను. దయచేసి నా ప్రశ్నకు మీకు నిజముగా దమ్మే ఉంటే, మీకు నిజముగా కలేజే ఉంటే, కర్రేజే ఉంటే, మీకు నిజముగా మీలో సత్తా ఉంటే, మీకు నిజముగా మీసాల్లో శక్తే ఉంటే చిటికేసి చిట్టి ప్రశ్నిస్తున్నాను. నా ప్రశ్నకు సమాధానము ఇచ్చే నిజముగా మీలో దమ్ముంటే ఇవ్వండి. నా ప్రశ్న ఏంటంటే, మగాడు బుజ్జి ఒప్పేసుకుంటాను. నా ప్రశ్న చెప్పంటారా? ఎంటైర్ బైబిల్లో, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో, ముఖ్యంగా న్యూ టెస్ట్మెంట్లో యేసుక్రీస్తుని ఇది నేను అడిగిన ప్రశ్న రక్షణ గూర్చిన ప్రశ్న. ఈ రోజు పరలోక రాజ్యం చేరుకోవటానికి, నిత్యజీవం వెళ్ళటానికి, పరలోక రాజ్యం చేరుకోవటానికి ప్రాముఖ్యమైనటువంటి సందర్భాన్ని నేను అడుగుతున్నాను. బైబిల్లో ఎక్కడైనా, ఎప్పుడైనా, ఎవరైనా యేసుక్రీస్తుని దేవుడని, యేసుక్రీస్తుని దేవుడని ఒక్క ప్రవక్త అయినా, అపోస్తులైనా, పెద్దలైనా, సంఘ పెద్దలైనా, ఆది సంఘంలోనైనా ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కసారి చెప్పి ఉంటే యేసుక్రీస్తుని దేవుడిని నమ్మితేనే మీకు రక్షణ కలుగుతుంది, లేకపోతే రక్షణ లేదు మీకు అనే మాట ఒక్క వచనం ఇస్తే మరి మీ ఇల్లు ఇచ్చేస్తున్నారు కదా. నేను నా క్యాంపస్ ఇచ్చేస్తాను బ్రదర్. నా క్యాంపస్ ఖరీదు మ్యాక్సిమంగా రెండు కోట్లు, జస్ట్ మ్యాక్సిమంగా. నా చర్చితో సైతము ఇది ఒక దగ్గర ఒక యాభై లక్షలు ఉంటుంది. సో నాకున్న బిల్డింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఈ రోజుల లెక్కల్లో ఒక two crores Bible one compound నా క్యాంపస్ మీకు ఇచ్చేస్తాను బ్రదర్. ఒక్క రిఫరెన్స్, ఒక సింగిల్ రిఫరెన్స్ ఏంటి తెలుసా? యేసుక్రీస్తు వారిని దేవుడని నమ్మితేనే మీకు రక్షణ కలుగుతుంది, లేకపోతే రక్షణ లేదు మీకు అనే ఒకే ఒక్క రిఫరెన్స్ ఎంటైర్ బైబిల్లో చెప్పే దమ్ముందా? నిజముగా మగాడమైతే మీరే అన్నారు కదా, నా మాట కాదు బ్రదర్ది, మీ మాటకు నేను చెప్తున్నాను. మీరు నిజముగా దమ్మున్న కాలేజ్ ఉన్న మగవాడైతే యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడిగా నమ్మితేనే, ఆది మా అపోస్తులు యేసుక్రీస్తు వారిని దేవుడిగా ప్రకటిస్తేనే ఈరోజు రక్షణ వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడైనా, ఆయన దేవుడు, ఆయన ఒక్కడే దేవుడు అంటే బైబిల్లో ఆయన ఒక్కడే దేవుడు అని ఒక్కరైనా సరే అలాగ మీరు నమ్మితేనే, అలా మీరు నమ్మితేనే, ఆయన దేవుడని మీరు నమ్మితేనే మీకు రక్షణ కలుగుతుంది, లేకపోతే రక్షణ లేదు అనే మాట ఒక్క వచనం చూపించగలరు. ఎందుకు బ్రదర్? బైబిల్ చెప్పని సిద్ధాంతము ఎక్కడ యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత మేము త్రిత్వమైనటువంటి దేవుళ్ళమి, మేము నేను త్రిత్వమైన దేవుడిని అని ఒకసారి చెప్పలేదు. అపోస్తులు మనము త్రిత్వము కలిగినటువంటి ఆ ఏకదేవుణ్ణి ఆరాధిస్తున్నామని చెప్పలేదు. ఆదిమ సంఘము కూడా ఎవరో ఆ ప్రస్తావనకి వెళ్ళలేదు. త్రిత్వ సిద్ధాంతము బైబిల్కి వ్యతిరేకము. మీకు దగ్గర, మిమ్మల్ని నమ్మిన వారికి దగ్గర తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు కనిపిస్తున్నారని దగ్గర. సో వీళ్ళు మీరు దేవుళ్ళు చేశారు, వీళ్ళు మీరు దేవుళ్ళు చేశారు.